జస్ట్ స్పెల్లింగ్ మిస్టేక్ అండి, దానికి ఎవరైనా జాబ్ తీసేస్తారా?
ఆ కంపెనీ పేరేంటి?
RV consultancy. వాడెవడో జనరల్ మేనేజర్ అంట, మోహన్ గాంధీ అంట వాడి పేరు. దొంగ సచ్చినోడు. వాడిని కలిసి అప్పుడు చెప్తా వాడి సంగతి.
వాడిని మాత్రం వదలొద్దు.
గాంధీ పేరు పెట్టుకున్న బిన్ లాడెన్ అబ్బాయాడు.
నా శాపం ఊరికే పోదు. లైఫ్ లో వాడికి ఏది కావాలో అది దొరకదు. తథాస్తు.
అన్ని శాపాలు ఎందుకు లేని గురుజీ, వాడి పాపని వాడే పోతాడు. ఈ మాత్రానికి ఊరు వెళ్ళిపోవాలా? మా ఫ్రెండ్ కంపెనీలో జాబ్ ఉంది, రేపు మీ అమ్మాయి అక్కడ జాయిన్ అవుతుంది. మీరు ఇంకేం మాట్లాడకండి, ఇది ఫిక్స్.
ఇంకేం వద్దులే బాబు, మా అమ్మాయిని ఊరికి తీసుకెళ్లి మంచి సంబంధం చూసి పెళ్లి ఫిక్స్ చేసేస్తా.
పొడుచు పారదొబ్బుతాను.
ఆడినేగా.
యా వాణ్ణే కరెక్ట్గా క్యాచ్ చేశారు.
పరమేశ్వరా.
వాణ్ణే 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 వాణ్ణే.
Relax Babu, it's okay, it's okay.
Monday morning వచ్చి పిక్ చేసుకుంటాను. 9 కల్లా రెడీగా ఉండండి, లేదంటే వర్జం వచ్చేస్తుంది. రేపు వాకింగ్లో కలుద్దామండి.
ఓకే బాబు. అన్నట్టు అడగడం మర్చిపోయాను, నీ పేరేంటి బాబు?
మోహన్ గాంధీ.
గాంధీయా?
ఏంటి?
అంటే మోహన్ గ్రంథి, గ్రంథి మోహన్ కుమార్. అంటే నార్త్ ఇండియన్స్ లాగా పేరు వెనక సర్నం పెట్టుకుంటారు కదా, అలా అనమాట. సిచ్యువేషన్ డిమాండ్ చేయటం వల్ల నేను కూడా అదనమాట. మీరు కన్విన్స్ అయ్యారు కదా?
కన్ఫ్యూజ్ అయ్యా.
అబద్ధం అని కన్ఫర్మ్ అయిపోతే చాలు. ఉంటానండి, మండే రెడీగా ఉండండి.
సరే.
వస్తాను గురూజీ.
సార్ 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 సార్, ఏం సార్ ఈరోజు అప్డేట్ ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారు? చెప్పండి సార్, ఏం జరుగుతుందో చెప్పండి sir, please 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 please.
నీ క్యూరియాసిటీ తగలయ్యా, టచ్ చేయగానే మాట్లాడలేవా?
సార్, ఫాదర్ దగ్గరేమో ఫ్లాట్ నెంబర్ దాచిపెట్టారు, అమ్మాయి దగ్గరేమో ఐడెంటిటీ దాచిపెట్టారు. ఇప్పుడు అమ్మ దగ్గర ఏం దాచిపెట్టాల్సి వస్తుందో కొంచెం చూసుకోండి సార్.
ఏదో డాన్స్ చేసావు అనుకో, టోటల్ గా ఉద్యోగం కట్ చేసి పారేస్తాను, జాగ్రత్త.
అంత లేదు సార్. రేపటి బ్రేకింగ్ న్యూస్ కోసం వెయిటింగ్ సార్.
రోజు నైట్ మీరు ఒక ఉడకబెట్టిన దోసపండు తిని పడుకుంటే పొద్దునే వెరీ వెరీ స్మూత్ గా పని అయిపోతుంది. వెస్టర్న్ కమోడ్ కాకుండా ఇండియన్ ట్రై చేయండి.
ఎంతసేపు కారిడార్లోనే సస్తాడు ఈ ముసలోడు, లోపలికి వెళ్ళి దుబ్బించుకోవచ్చుగా.
ఓకే.
మన బతుక్కి ఇది ఒకటే తక్కువ అనుకున్నాం.
రాధే చలి నమ్మరా. ఎవడే ఈ టైంలో పైపెక్కుతున్నాడు? అమ్మో దొంగ దొంగ దొంగ! ఎవరన్నారా?
దీనమ్మ దొరికిస్తాం.
ఏమండోయ్? ఎక్కడ మీరు?
వాళ్ళమ్మ చూసేసిందా?
ఏంటి ఆ నవ్వేంటి? మీకు తెలుసో తెలీదో మీలో ఒక పెద్ద సైకో ఉన్నాడు తెలుసా? ఆవిడ చూసింది నా ఫేస్ కాదు, నా బ్యాక్ ని.
అయ్యో బ్యాగా.
బ్యాక్ చూడటం సార్, చూడాల్సినంత ఫ్రంట్ కదా.
ఎరా డిసప్పాయింట్ అయ్యావా? ఈ ఆఫీస్ లో శాడిస్టులు బాగా ఎక్కువైపోతున్నారు.
అబ్బా, చూడాల్సినంత ఫ్రంట్.
మా ఇంటి ముందున్న పూదోట నడిగేవో నా వంటి పైన జారి నా పేట నడిగేమో, ఈ చెవిలో సంతే వేళ నీ మాటే తెలిపేనా.
చిత్రగారు, చిత్రగారు, అరే చంద్రకళ గారు, చిత్రం అనుకున్నానండి.
ఊరుకో అబ్బాయి, నువ్వు మరీను.
ఇక్కడ అంతే కంఫర్టబుల్ గా ఉందండి.
అంతా బానే ఉంది కానీ ఇక్కడ దొంగల బడద ఎక్కువ అనుకుంటా అబ్బాయి. మొన్న ఓ దొంగ వెధవ పైపెక్కి ఫ్లాట్స్ లోకి వస్తుంటే బ్యాక్ చూశాను. ఈసారి కనబడని వెధవ వాడి సంగతి చెప్తా.
అంటే ఫేస్ చూడకుండా ఎలా గుర్తుపడతానండి?
బ్యాక్ చూసాగా అచ్చాలు.
అయ్యో బాబాయ్, ఇంత టాలెంటా? ఇది బ్యాక్ చూసి పట్టేస్తారా?
ఖచ్చితంగా పట్టేస్తా.
ఈవిడిది కూడా మన టేస్ట్ అనుకుంటా.
ఏంటబ్బాయి ఇలా వచ్చావు?
అంటే అన్ని కరెక్ట్గా ఉన్నాయో లేదో చూద్దామని వచ్చానండి. అంతే అంతే బాగానే ఉంది కదండి. ఓకేనండి, ఉంటాను.
అంతా బాగుంది, జాగ్రత్త బాయ్.
మంచిది. ఈ సైలెంట్ ఎగ్జిట్లు ఎంట్రీలు ఇవ్వలేక సత్రం. చిత్ర గారు, టైం అవుతుంది, బయలుదేరదామండి.
హా వస్తున్నా,
ఓ
బాయ్ మా.
బాయ్.
లేట్ అవుతుంది, వెళ్దామండి.
ఏమబ్బాయి బాగున్నావా?
బ్యాగ్ చూస్తే గుర్తుపట్టేద్దేమో.
ఏమైంది అబ్బాయి?
అంటే ఏం లేదండి, మంచి పని మీద వెళ్తున్నాం కదా, మీరు ఎదురొస్తే చాలా బాగుంటుందని.
నువ్వు కూడా సకునాలు వడ్డాలు చూసుకుంటావు అనమాట. నేను చూస్తుంటే ముద్దొచ్చేస్తున్నావు అబ్బాయి.
Thank you అండి.
ఇప్పుడు ఓకేనా?
ఇంకొంచెం ఇంకొంచెం కొంచెం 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 ఇంకొంచెం సరిపోద్ది సరిపోద్ది.
ఓకే.
రండి. సీటుకి ప్లాస్టిక్ సర్జరీ చేయించాలనుకుంటాను.
మంచి అబ్బాయి. ఇదిగో అబ్బాయి, 11:45 కల్లా వర్జం వచ్చేస్తుంది. ఈ లోపు ఆఫీస్ వెళ్ళిపోవాలి మరి.
అలాగే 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 అలాగే, మీరు లోపలికి వెళ్ళి తలుపులు వేసుకోండి.
ఏమన్నా జాగ్రత్త.
తెలియకుండా జాబ్ లోంచి తీసేసావు సరే, మరి తెలిసిన తర్వాత నువ్వే తిరిగి ఇచ్చేయచ్చు కదా. Why bring her to me?
అంటే పాప అరపూట పనిచేస్తేనే వాడు ఎవడికో 6 కోట్లు.
ఊరు దుర్మార్గుడా, అంటే నేను శాలరీ కింద నెలలా మనీ ఇవ్వడం తప్ప పని ఇవ్వడం రిస్క్ అనమాట.
Very risky.
ఆహా, Okay sir.
పనిచ్చినట్టు కర్రిస్తే సరిపోతుంది. పాప చూసావా ఎలా ఉందో?
బ్యూటిఫుల్.
ప్రతి ఎదవ మీదడిపోకుండా నువ్వే చూసుకోవాలి.
అంటే శాలరీతో పాటు సెక్యూరిటీ కూడా.
నీదే రెస్పాన్సిబిలిటీ.
ఆహా, thank you.
Take care of her.
Oh.
Thank you so much my dear Hemanth. వస్తాను రా. Congratulations, all set.
ఇదంతా కవర్ చేయడానికి నువ్వు పడుతున్న కష్టం చూస్తుంటే నీ మీద ఇష్టం ఇంకా పెరుగుతోంది. Thank you very much అండి. మీరు కనుక నాకు జాబ్ ఇవ్వకపోయి ఉంటే మా ఇంట్లో నాకు పెళ్లి చేసేసేవారు తెలుసా?
Hey sweetie, ఎప్పుడు ఫోన్లోనే ఉంటావా?
రే గాంధీ,
ఎందుకు వీళ్ళందరూ నన్ను అదోలా చూస్తున్నారు?
అంటే ఆఫీస్లో ఆడవాళ్ళందరికీ దూరంగా ఉంటాను కదా, సడన్ గా ఇంటికి తీసుకొచ్చేసరికి అందరూ షాక్ అయ్యి కొంచెం కన్ఫ్యూజన్ లో ఉన్నారంతే.
కూర్చోమ్మా, ఇప్పుడే వచ్చేస్తాను.
కూర్చో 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 కూర్చో.
గాంధీ రా నాన్న, నీతో మాట్లాడాలి.
అలాగే అలాగే, ఇది కొంచెం ఫైల్ చూస్తుండండి.
రా నాన్న, పక్కకు రా, నీతో చాలా మాట్లాడాలి. ఏంటి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిందా?
ఇంకా పట్టాలేకలేదు.
పోనీ నేనెళ్ళి మాట్లాడేస్తా.
మహాలక్ష్మి గారు కొంచెం ఆగండి, జస్ట్ ఇంట్రొడ్యూస్ చేయడానికి తీసుకొచ్చాను. అనవసరంగా ఎక్సైట్ అయిపోయి ఓ కెల్కేకండి.
వీడి వల్ల కాదు కానీ రేపు మనం వెళ్ళి ఫాదర్తో మాట్లాడి పెళ్లి సెట్ చేసేద్దాం.
ఏంటి పెళ్లి సెట్ చేసేస్తారా? ఉద్యోగం ఇచ్చి ఎన్నాళ్ళు దెప్పారు, ఇప్పుడు పెళ్లి సెట్ చేసి మేమే చేసాం మేమే చేసాం అని ఇంకా జీవితాంతం దెప్పుతూనే ఉంటారా? అలా కాదు కానీ నేనే సెట్ చేసుకుంటాను. మీ ఎక్సైట్మెంట్ ని కొంచెం తగ్గించుకోండి ప్లీజ్ ప్లీజ్. చిత్ర, చెప్పు చిత్ర.
అర్జెంటుగా 1 కేజీ లడ్డూలు, 2 కేజీల హల్వా తీసుకొస్తారా?
స్వీట్ పెట్టి స్వీట్ న్యూస్ చెప్పేలా ఉంది.
కన్ఫర్మ్.
లోకల్ షాప్ అయితే ఆయిల్ ఎక్కువ, టేస్ట్ తక్కువ. Direct almond house.
అయ్యో, ఆల్మండ్ హౌస్ అంటే మరీ ఆలస్యం కదా. అంటే మరి నా పెళ్లి చూపులు కదా.
పెళ్లి చూపులా?
అవును.
ఓకే ఓకే, పని చూసుకోండి, ఎవరికి చెప్పకండి.
చిత్ర, చిత్ర, ఈ రోజు అటో ఇటో తేలిపోవాలి. ఒకసారి మీ అమ్మ నాన్న పిలుస్తావా? కొంచెం మాట్లాడాలి.
ఈ పెళ్లి సెట్ అవ్వాలని మొక్కుకోవడానికి గుడికెళ్ళారు. సరే, కానీ ఈ శారీలో ఎలా ఉన్నాను? బ్యాక్ సెట్ అయిందా?
ఇలా టర్నింగ్ ఇచ్చి టెంపరేచర్ పెంచకమ్మా. తిరుగు, తిరగవమ్మా.
హాట్ గా ఉన్నానా? పెళ్లి కొడుక్కి నచ్చేస్తానా?
ఎంత డిస్కనెక్ట్ లో ఉన్నావేంటే నువ్వు? చేది నమ్మ జీవితం.
ఆగకు, నేను చేసుకోబోయేవాడిని చూపిస్తా. దా.
ఏంటి లోపల ఉన్నాడా? పరిచయ కార్యక్రమాలు ఇప్పుడు నాకు ఇంకా చిరా తెప్పించాలనుకుంటున్నావా?
ఎలా ఉన్నాడు గాంధీ గారు?
గాంధీ, నీది మామూలు టాలెంట్ కాదు, అబ్బో మల్టీ టాలెంట్. ఇదిగో దీనికోసమే ఇన్నాళ్ళు వెయిటింగ్. దా వచ్చాయి.
చెప్తే వింటారా మీరు అసలా? అదే మనిషి, అదే బ్యాక్. ఏ అబ్బాయి, నువ్వు ఆ రోజు పైపెక్కింది.
నేనే.
దొంగ వెదవా, దూరం దూరం, మాది అసలే మడి ఆచారం.
దగ్గర దగ్గర, అది మా ఆచారం.
చూసారా ఏమనరే?
చూస్తున్నా తల్లి. ఏ చైతి, మీ ఎదిరింటి అమ్మాయితో ఏదో లవ్ అన్నా అంటే ఆ జంక్ తినే జంకి గాడివి ఫిగరు కసక్కు అన్నా.
మా ఎదురింటి అమ్మాయే
అయ్యో
నువ్వు మరీ దారుణం కదయ్యా బాబు.
గురూజీ అలా కాదు గురూజీ, నా స్ట్రగుల్ కి నా పెయిన్ కి మీరే ప్రత్యేక సాక్ష్యం.
మరి ఎలా?
నా మాట వినండి గురూజీ, ఒప్పుకోండి గురూజీ, ప్లీజ్ గురూజీ, ప్లీజ్ గురూజీ.
ప్లీజ్ అని బొంద.
ఏమండి?
ఏదో మీ చావు మీరు చావండి, నువ్వు పదవే.
చంద్రకళ గారు ఒప్పేసుకున్నట్టేను రా.
ఒప్పేసుకున్నారా?